ఒక అద్భుతమైన మాట చదువుదామా? ఆది కాండం పదహారో అధ్యాయం తొమ్మిదో వచనంలో యెహోవా దూత ఏమంటున్నాడు చూడండి. అప్పుడు యెహోవా దూత నీ యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగి ఉండుమని దానితో చెప్పెను. Return to your mistress and submit to her. అంటే ఆమె యొద్దకు నువ్వు వెళ్ళి నువ్వేం చేయాలి? అక్కడ అణిగి మణిగుడు, విధేయత కలిగి ఉండు. ఇప్పుడు ఆదాము ఏం చేస్తాడండి? అక్కడ నుంచి ఎక్కడైతే ప్రారంభించబడ్డాడో అక్కడ కంటిన్యూ అవ్వట్లేదు ఆదాము. ఆదాము దేవుని స్వరూపంలో స్టార్ట్ అయ్యాడు, కానీ అలా కంటిన్యూ అవుతున్నాడా? లేదు. ఇప్పుడు కోల్పోయిన ఆ స్థితిని మరలా తీసుకురావాలి అని అంటే ఎక్కడికి రావాలంట? రిటర్న్ రావాలి. ఎక్కడ అక్కడ మరలా కోల్పోయిన ఆ దేవుని స్వరూపాన్ని మనం ఎప్పుడు మనం పొందుకోగలుగుతాం అని అంటే ఒకే ఒక్క ప్రదేశము, అదే సిలువ చెంత. హల్లెలూయా. అందుకే ప్రభు ఈ సమయంలో మనతో మాట్లాడుతున్నాడు ఏంటి అని అంటే, return to your heavenly master and submit to him. ఆ దేవుని యొద్దకు, ఆ యజమానుడి యొద్దకు నువ్వు రాగలిగితే అక్కడ మరలా ఏం చేస్తానంటండి, నేను క్రీస్తు స్వారూప్యంలోనికి ఆయన మార్చుకుంటాడు. హల్లెలూయా. ఎలా జరుగుతుంది ఈ ప్రక్రియ అంతా అంటే మనకి తండ్రి అయిన దేవుడు అడిగిన ప్రశ్నలోనే జవాబు దొరుకుతుంది. చూడండి, ఆది కాండము మూడో అధ్యాయము పదకొండవ వచనం చదివితే అక్కడ తండ్రి అయిన దేవుడు ఏమడుగుతున్నాడు? నీవు తినకూడనని నేను నీకు ఆజ్ఞాపించిన ఫలవృక్షములు తింటివా? ఒకటే ప్రశ్న తండ్రి అయిన దేవుడు అడుగుతున్నాడు, నేను తినొద్దు అన్నది నువ్వు తిన్నావా అని అంటే ఆదాం ఏం చెప్పాలి? అవును ప్రభా తిన్నాను. ఇది దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఆన్సర్ ఏంటి అని అంటే, అవును ప్రభా నేను తిన్నాను. కానీ ఆదాం ఏమంటున్నాడు? ఇదిగో ప్రభా, నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీ ఈ ఫలవృక్షములు కొన్ని నాకు ఇయ్యగా నేను తిన్నాను అని ఎవరి మీదకి నెడుతున్నాడు? స్త్రీ మీదకి నెడుతున్నాడు. కానీ దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఆన్సర్ ఏంటంటే, అవును ప్రభా నేను తిన్నాను. ఈరోజు మరలా చెప్తున్నాను, దేవుని స్వరూపము నుండి మనం ఏ స్వరూపంలోకి వచ్చామండి? పాప పోలికలోనికి వచ్చాం. ఇప్పుడు అక్కడ నుండి మరలా మనం క్రీస్తు స్వరూపంలోనికి, అంటే దేవుని స్వరూపంలోకి మనం మార్చబడాలి అని అంటే మొట్టమొదటి స్టెప్ ఏంటో తెలుసా అండి? మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం, మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. అవును ప్రభా, నేను పాపిని, నేను పాపం చేశాను, నాలో పాపం ఉన్నది ప్రభా, నన్ను క్షమించు అని ఒక్క మాట అంటే నువ్వు అడగగలిగితే ఆయన ఏంటంటే నమ్మదగిన వాడు, ఆయన నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయగల సమర్థుడై ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం చదివితే, అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టేవాడు అంటే ఎవరి కనికరాన్ని పొందుకుంటాడు? ప్రభు యొక్క కనికరాన్ని పొందుకుంటాడు. ఇప్పుడు ఆదికాండం మూడో అధ్యాయం చదివితేనే అక్కడే ఉంది మనకి ఆన్సర్ అంతా అక్కడే దొరుకుతుంది. ఆదాము దేవుని స్వరూపం నుండి పాప పోలికలోనికి మార్చబడిన తర్వాత తండ్రి అయిన దేవుడు అడుగుతున్న ఒక మాట ఏంటి అని అంటే, ఆదాము నువ్వు తిన్నావా అని అడుగుతున్నాడు. అంటే నువ్వు ఒప్పుకోగలిగితే అక్కడ ఏం జరుగుతుందంట? ఒప్పుకుంటే ఆయన నిన్ను నీతిమంతుడిగా తీర్చి మరలా దేవుని స్వరూపంలోనికి నువ్వు మార్చబడడానికి అదే కారణం ఏంటి అని అంటే ఒప్పుకోవడం. అవును ప్రభువా నేను పాపం చేశాను. అందుకే కీర్తనల గ్రంథం నూట మూడు పన్నెండులో చదివితే అక్కడ ఏమని రాయబడింది అని అంటే, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. అతిక్రమలు ఒప్పుకుంటే వాటిని ఏం చేస్తాడంటే ఆయన దూరపరుస్తాడు. అంటే నువ్వు అలా పాపిగానే ఉంచేసి బయట వ్యక్తులకి మంచిగానే ఉంది అని కవరింగ్ ఇవ్వడు దేవుడు. ఏం చేస్తాడంట?
నిన్ను నీ పాపానికి దూరం చేస్తాడు. ఏ పాప పోలికైతే నీలోకి ఏర్పడిందో, ఫస్ట్ నువ్వు దేవుని పోలికలు ఉన్నావు, కానీ మధ్యలో ఏమొచ్చిందండి, పాప పోలిక ఏదైతే నీలోకి ఎంటర్ అయిందో దాన్ని నీకు ఏం చేస్తాడంటే దూరపరుస్తాడు. కానీ అది ఎక్కడ జరుగుతుంది? సిలువ చెంతనే జరుగుతుంది, ఒప్పుకోవడంలోనే జరుగుతుంది. అందుకే కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయము ఒకటో వచనం చదివితే అక్కడ దావీదు భక్తుడు ఏమంటాడు? దేవా నీ కృప చొప్పున నన్ను రక్షింపు, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివే. ప్రభువా నీ కృప చేత నేనేమై ఉన్నాను దాన్ని బట్టి కాదు, నీ కృపను బట్టి నిన్ను చూస్తున్నాను ప్రభు. అందుకే నా గురి ఎక్కడ ఉండాలి? దేవుని సిలువ త్యాగం వైపు, దేవుని సిలువ చెంత వైపు, ఆయన ప్రేమ వైపు. ఆదాము ఏం చూస్తున్నాడండి? తన దిగంబరత్వాన్ని చూస్తున్నాడు. పాపం ఏం చేస్తుంది? తన దిగంబరత్వాన్ని చూసేలా పాపం చేస్తుంది. దేవుని ప్రేమను ఏం చేస్తుంది? కప్పేస్తుంది. కానీ ఈరోజు నీ నేత్రాలు, నీ దృష్టి ఎటువైపు ఉండాలి అని అంటే దేవుని వైపు, దేవుని ప్రేమ వైపు నువ్వు చూడగలిగితే ఆయన ఏం చేస్తాడంటండి, ఆయన ప్రేమను బట్టి నిన్ను క్షమిస్తాడు. ఆయన ప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి, ఆయన వాత్సల్యమును బట్టి నీ అతిక్రమములు నీకేం చేస్తాడు? దూరము చేస్తాడు. అయితే సీక్రెట్ అంతా ఎక్కడుంది? ఆయన వైపు తిరగడంలో, ఆయన ప్రేమను చూడడంలో. అయితే ఇక్కడ ఒక మాట చెప్తాను, ఇదంతా ఒక్కరోజు జరిగిపోయేది కాదంట. It's a continuous process, it's a continuous process. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము రెండో వచనం చదివితే అక్కడ ఏమని రాయబడింది? రెండు నియమాలు మన జీవితంలో ఎప్పుడు పనిచేస్తూ ఉన్నాయి. క్రీస్తు యేసునందు జీవించు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించెను, నన్ను విడిపించెను. రెండు నియమాలండి. ఒకటి ఏంటంటే ఆత్మ యొక్క నియమము, రెండోది పాప మరణముల నియమము. ఈ రెండు మన జీవితంలో చచ్చిపోయే వరకు పనిచేస్తూనే ఉంటాయి. అపవాది ఎప్పుడు అలసిపోడండి నిన్ను పాపములో పడేయడానికి, పాపముని మరలా నీ లోపల ప్రవేశపెట్టడానికి, నిన్ను పాపానికి బానిస చేయడానికి, నీ దేవుని స్వరూపం నుంచి నిన్ను నెట్టివేయడానికి వాడు ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఎప్పటి వరకు ప్రయత్నిస్తాడు? ఆఖరి క్షణం వరకు. ఈ లోకం నుంచి మనం తండ్రి దేవుని యొద్దకు వెళ్ళిపోయేంత వరకు వాడు ప్రయత్నిస్తూనే ఉంటాడు. అందుకే ఇంకా రక్షింపబడ్డాను కదా, అయిపోయింది, ఇక్కడితో అయిపోయింది, నేను ఇంకా ఇంకేం చేయనక్కర్లేదు అనుకోవడం కాదు. అందుకే చూడండి, ఐగుప్తు నుంచి దేవుడు వారందరినీ బయటకు తీసుకొచ్చిన తర్వాత అక్కడితో అయిపోయిందండి. వారు అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి? కానాన్ దేశానికి వారు ప్రయాణం చేస్తున్నారు. ఒక యాత్ర మన ఎదుట ఉంచబడింది. మనం ఎక్కడికి వెళ్తున్నాం? కానాను యాత్ర ఇది. పరలోకానికి మనం ఏం చేస్తున్నామండి? యాత్ర చేస్తూ ఉన్నాం. రక్షణ పొందాను ఇంకా అయిపోయింది అనుకోవడం కాదు, ప్రతిరోజు పోరాడాలంట. అందుకే పౌలు భక్తుడు నేను క్రీస్తు స్వరూపంలో ఉన్నాను, మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి అని అంటున్నాడు. క్రీస్తు స్వరూపంలో ఊరికే మార్చబడ్డాడా? కాదండి. ఆయన ఏమంటాడు? నేను గురి యొద్దకు పరిగెడుతున్నాను అనడం మాత్రమే కాదు, ఆయన ఏమో ఇతరులకి బోధించిన తర్వాత నేను ఎక్కడ భ్రష్టుడిని అయిపోతాను, నన్ను నేను ఏం చేస్తున్నాను, నలగొట్టుకుంటున్నాను అంటాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ వచనంలో ఒక మాట రాయబడింది. ఏమనంటే, మీరు రక్తము కారణంత మటుకు ఇంకా పాపంతో మీరు ఏం చేయలేదు, పోరాటము చేయలేదు. అంటే ఒకసారి రక్షింపబడ్డాను అయిపోయింది అనుకోవడం కాదు, ఇప్పుడే అసలైన యుద్ధ రంగంలో ప్రవేశించాం. మనం ఎప్పుడు కూడా ఈ పాపంతో పోరాటం చేయాలి. ఎప్పటి వరకు అంటే ఈ లోకంలో మనం బ్రతికినంత వరకు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, అపవాది అలసిపోడు. నువ్వు అంత ఎత్తే వెళ్ళిపోయావు కదా ఆత్మీయ జీవితంలో, ఇంకా నాకు అందదులే ఏమా అని అనుకోడండి వాడు.
అనుకోడు వాడు. ఇంకా ఎక్కువ ప్రయత్నిస్తాడు అక్కడికి వెళ్తే, ఎందుకంటే అక్కడ నుంచి పడితే ఇంకా పెద్ద దెబ్బ తగులుతుంది కాబట్టి అక్కడి నుంచి పడవేయడానికి ఇంకా బలంగా ప్రయత్నిస్తాడు. కానీ మనకి సహాయకుడు ఎవరు? దేవుడు. అందుకే ఒక మాట రాయబడింది ఏంటి? భయపడొద్దు, ఎందుకనంటే మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే గొప్పవాడు, మనలో ఉన్నవాడు లోకమును జయించి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మన శక్తి ఎవరి దగ్గర నుంచి అంటే ప్రభు దగ్గర నుంచి. ఈరోజు క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడుతూ ఉన్నప్పుడు ప్రతి నిత్యము మనకు ఒక పోరాటం జరుగుతూ ఉంది. ఏంటి అది అని అంటే ఆత్మ యొక్క నియమము, అలాగే పాప మరణముల నియమము, ఈ రెండింటి మధ్య ఎప్పుడు పోరాటము జరుగుతుందండి. అందుకే రోమపత్రిక ఏడో అధ్యాయం పదిహేను నుంచి చదువుతాను చూడండి. ఏలై అనగా నేను చేయనది నేను ఎరుగను, నేను చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినదే చేయుచున్నాను, ఇచ్చయింపనిది నేను చేసిన ధర్మశాస్త్రం శ్రేష్టమైనదన్నట్టు ఒప్పుకొనుచున్నాను, కావున ఇకను దాన్ని చేయునది నా యందు నివసించు పాపమే కానీ నేను కాదు. అంటే నాకు ఒక ఆశ పుడుతుంది, ఏంటి అని అంటే నేను ఇది చెయ్యొద్దు అనుకుంటున్నా కానీ అదే చేస్తున్నా. చాలాసార్లు ఇలానే ఒక పోరాటం మనలో జరుగుతూ ఉంటుంది కదండి, ఇలా ఉండొద్దు ఉండొద్దు అనుకుంటా మనం అలానే చేస్తాం. ఎందుకనంట రెండు ఇక్కడ మన జీవితంలో పనిచేస్తున్న ఏంటి అని అంటే ఒకటి ఆత్మ యొక్క నియమము, రెండోది పాప మరణముల నియమము. మరి ఆత్మ యొక్క నియమం కిందకి మనం ఎలా రాగలుగుతాం? ఈ పాప మరణముల నియమమును మనం ఎలా జయించగలుగుతామని అంటే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం, కాగా ఎవడైనా నువ్వు క్రీస్తునందు నిడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిన ఇదిగో క్రొత్తవాణి. ఎప్పుడైతే నువ్వు సిలువ చెంతకొస్తున్నావు, ఎప్పుడైతే నువ్వు ఆ సిలువ వైపు, దేవుని ప్రేమ వైపు నీ దృష్టిని నిలుపుకుంటావో, ఇప్పుడు నువ్వేం చేయబడుతున్నావు? నూతన సృష్టి. ఇప్పటి వరకు ఏముంది? పాతది ఉంది నీలో, కానీ ఇప్పుడు నుంచి నువ్వు ఒక నూతన సృష్టిగా చేయబడుతున్నావు. అంటే ఈ నూతన సృష్టిలో ఏం జరుగుతుంది, నూతన స్వభావంలో ఏం జరుగుతుంది మనం నేర్చుకోబోతున్నాం చూడండి. రెండు నియమాలు, ఒకటి ఏంటి? ఆత్మ నియమము, రెండోది పాప మరణముల నియమం. పాప మరణముల నియమం ఎప్పుడు కూడా ఏం చేస్తుంది అని అంటే నిన్ను పాపానికి దాసునిగా చేసి మరణానికి అప్పగించాలి, నిన్ను రెండో మరణానికి అప్పగించాలి, నిన్ను ఆ యొక్క నరకానికి పంపించాలి అనేది పాప మరణముల నియమము. అర్థమవుతుందా? ఇప్పుడు రెండోది ఏంటిది? ఆత్మ నియమం. ఆత్మ నియమం ఏం చేస్తుంది? ఆత్మనియమం ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ మనలో ఉండి ఆ క్రీస్తు స్వారూప్యంలోనికి, క్రీస్తు రూపంలోనికి మనల్ని మార్చడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇప్పుడు క్రీస్తు స్వరూపము అనగా దేవుని యొక్క స్వరూపం. ఇందాక చదివాం కదా కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటి పదిహేను ప్రకారం ఆత్మనియమం అంటే ఏంటో చెప్తున్నా. ఆత్మనియమం ఏం చేస్తుంది? క్రీస్తు స్వారూప్యంలోనికి మనల్ని మార్చుతూ ఉంటుంది. ఇప్పుడు రోమపత్రిక ఎనిమిది ఒకటి చదువుదాం చూడండి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. ఒకప్పుడు దేని కింద ఉన్నాం మనం? పాప నియమం కింద ఉన్నాం. ఒకప్పుడు దేని కింద ఉన్నాం? ధర్మశాస్త్రం కింద. ఒకప్పుడు పాపమును బట్టి మనం ఏం చూస్తున్నాం? మన దిగంబరత్వాన్ని చూస్తున్నాం. అప్పుడు ఏమైపోతున్నామండి? అపరాధ భావంలోనికి వెళ్ళిపోతున్నాం. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మనం దేవుని సన్నిధిలో క్రీస్తు యేసులోనికి వస్తున్నామో మనం నూతన సృష్టిగా చేయబడుతున్నాం. ఏ శిక్షా విధి లేదు. ఎందుకు ఏ శిక్షా విధి లేదు అని అంటే రెండో వచనం చూడండి. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపిస్తుంది. ఇప్పుడు ఆత్మ నియమం ఏం చేస్తుందంట? పాప నియమం నుండి విడిపిస్తుంది. ఎంతమందికి అర్థమవుతుంది ఈ వాక్యం? ప్రాచీన స్వభావము, నవీన స్వభావం రెండు ఉన్నాయి కదా మనలో.
నవీన స్వభావం మనం ఎప్పుడు ధరించుకుంటున్నాం? నవీన స్వభావం అనేది మనలో ఎప్పుడు ప్రారంభించబడుతుంది? ఈ నూతన సృష్టిగా నూతన స్వభావం మనలో ఎప్పుడు ప్రారంభించబడుతుంది అంటే సిలువ చెంతకు మనము వచ్చినప్పుడు, సిలువ వైపు మనము చూస్తున్నప్పుడు, దేవుని ప్రేమ వైపు మనము చూస్తున్నప్పుడు. ఎప్పుడైతే దేవుని ప్రేమ వైపు చూస్తున్నామో, ఈ నూతన స్వభావం ఎప్పుడైతే పనిచేయడం ప్రారంభిస్తుందో, ఈ ప్రాచీన స్వభావాన్ని మనం ఏం చేయగలుగుతామంట? దీని నుంచి మనము విడుదల పొందగలుగుతాం. ఈ పాప మరణముల నియమం నుండి మనం ఏం చేయగలుగుతామంటే విడుదల పొందగలుగుతాం. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం చదువుతాం చూడండి. ఏమనగా మనం ఇక పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. యేసుక్రీస్తు ప్రభువారు మన స్థానంలో సిలువ వేయబడుతున్నప్పుడు మనము కూడా ఆయన సిలువ త్యాగంలో, ఆయనతో పాటు మనం సిలువ త్యాగంలో ఏకమైన విశ్వాసము ద్వారా ఆ సిలువ త్యాగంలో మనం ఏకమైనప్పుడు అంటే ఏమవుతుంది? ఒకప్పుడు పాపానికి మనం ఏమైపోయింది? దాసులంగా చేయబడ్డాం. కానీ ఇప్పుడు ఎప్పుడైతే మనం దేవునితో కూడా ఆ సిలువ త్యాగంలో మనం దేవునితో ఏకమైనప్పుడు అనంట ఆ పాప శరీరం ఏమైపోతుంది? నిరర్ధకం అయిపోతుంది. ఇంకా దానికి మన మీద శక్తి లేదు. ఇప్పుడు పాపం ఒకవేళ మన మీద ఏలుబడి చేయడానికి వస్తే మనం ఎవరిని చూపిస్తాం? యేసుక్రీస్తు ప్రభువారిని. యేసుక్రీస్తు ప్రభువులో మనం ఉన్నాం కనుక ఇప్పుడు ఏ పాప శరీరం నిరర్ధకం చేయబడుతుంది. ప్రాచీన స్వభావం ఏం చేయబడుతుంది అంటే ఆయనతో కూడా సిలువ వేయబడుతుంది. ఇప్పుడు నవీన స్వభావము ఏంటి? నవీన స్వభావము క్రీస్తు స్వారూప్యము, కొత్త స్వభావం ఇప్పటిదాకా లేదు మనలో. ఇప్పటిదాకా పాపమే పనిచేసింది, ఇప్పటిదాకా పాపానికి దాసులు ఉన్నాం. కానీ ఎప్పుడైతే సిలువ త్యాగం వైపు, క్రీస్తు వైపు మనం చూడడం ప్రారంభిస్తామో అక్కడ మనం నూతన సృష్టిగా చేయబడి ఇప్పుడు నవీన స్వభావం అనేది ఒకటి మనలో పనిచేయడం ప్రారంభిస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రాచీన స్వభావం పాప నియమం, నవీన స్వభావం ఆత్మ నియమం, ఈ రెండింటి మధ్య ఎప్పుడు కూడా పోరాటము జరుగుతూ ఉంటుంది. అందుకే కొన్నిసార్లు మనం ఏమైపోతాం అంటే నేను చెయ్యొద్దు అనుకుంటున్నా కానీ ఇదే చేస్తున్నాను అని అనుకుంటుంటే ఇప్పుడు మనం ఎవరి వైపు చూడాలంట? దేవుని శక్తి వైపు చూడగలిగితే, ఇందాక చదివాం కదా ఎనిమిది ఒకటి ప్రకారం క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం అంటే దేవుని వైపు మనం చూస్తున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు వారు యేసుక్రీస్తు ప్రభు వారి శిలువ త్యాగం వైపు మనం చూస్తున్నప్పుడు జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమం ఏదైతే ఉందో మనల్ని ఈ యొక్క ప్రాచీన స్వభావం పాపం నియమము నుండి మనం ఏం చేస్తుందంటే విడిపిస్తుంది విడిపిస్తుంది. అందుకే రోమపత్రిక ఏడు ఆరులో చూస్తే అక్కడ ఏమన్నా ఎప్పుడైతే దేని చేత నిర్బంధింపబడితిమో దాని విషయమై చనిపోయిన వారమై ధర్మశాస్త్రం నుండి విడుదల పొందితిమి కనుక మనం అక్షరానుసారమైన ప్రాచీన స్థితి గలవారము కాక ఆత్మానుసారమైన నవీన స్థితి గలవారమై సేవ చేయుచున్నాము. ఈ మాటలు కొంచెం శ్రద్ధగా వినండి. అక్షరానుసారంగా ఉంది ఏంటిది? ప్రాచీన స్థితి. ఇప్పుడు నవీన స్థితి దేని మీద ఆధారపడింది అంటే ఆత్మానుసారమైన దాని మీద ఆధారపడింది. మరి నవీన స్థితిలోనికి మనం ప్రతినిత్యము దేవుని స్వరూపంలోనికి మనం ప్రతినిత్యము రావాలి అని అంటే ప్రతిరోజు దేవుని సిలువ చెంతకు మనం రావాలి. మీకు వాక్యం అర్థమవుతుందా? మొదట ఏం కోల్పోయాం మనం? దేవుని స్వరూపం నుండి పాపనే మనకు వస్తే ఇక్కడ నుండి యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు మరలా దేవుని స్వరూపంలోనికి మార్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారో నేర్చుకున్నాం. ఇప్పుడు మనము అందరి కొరకు చేశారు కదా యేసుక్రీస్తు ప్రభువారు. సిలువ త్యాగం అనేది అందరి కొరకు చేశారు. కానీ ఎంత దేవుని స్వభావంలోనికి మార్చబడతాం అనేది అది వ్యక్తిగతమైనది. ఎంత నువ్వు దేవుని మీద ఆధారపడతావు, ఎంత సిలువ త్యాగాన్ని నువ్వు అర్థం చేసుకోగలుగుతావు, ఎంత సిలువ త్యాగం వైపు నువ్వు చూడగలుగుతావు, ఎంత సిలువ త్యాగంతో నువ్వు ఏకమవుతావో అక్కడ నీ యొక్క నవీన స్థితి అనేది ఆధారపడింది. అక్కడ అంతగా నువ్వు నూతన పరచబడతావు, అంతగా దేవుని స్వరూపంలోనికి నువ్వు మార్చబడతావు. అంటే ఇదంతా వ్యక్తిగతమైనది. దేవుడు అందరి కొరకు త్యాగం చేశారు. కానీ ఎంత నువ్వు దేవునితో సహవాసంలో వస్తావు అనేది అది నీ మీద ఆధారపడింది, అది వ్యక్తిగతమైనది. ఇప్పుడు ప్రతిరోజు జరగాలండి. అంటే దేవుని నవీన స్వభావంలోనికి మనం, దేవుని పోలికలోనికి మనం మార్చబడాలంటే ఎక్కడికి రావాలంటున్నాను? సిలువ చెంతకు మనం రావాలి. మరి ఇది ప్రతిరోజు జరగవలసినదే. అందుకే అపోస్తుల కార్యములు రెండో అధ్యాయంలో చూస్తే ఆదిమ సంఘం వారందరూ ఏం చేస్తున్నారు? ప్రతిరోజు రొట్టె విరుస్తున్నారంట. ప్రతిరోజు కూడా వారు మానక దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా వారు రొట్టెను విరుచుచున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారండి? రొట్టెను విరువండి, ఈ ద్రాక్షారసం నేను వచ్చే వరకు కూడా దీన్ని చేయండి, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు. అందుకే ప్రతిరోజు కూడా మనం దేవుని జ్ఞాపకం చేసుకోవాలి. ఒక్కసారి నేను రక్షణ పొందాను, ఒకసారి నేను బ్యాప్టిజం తీసుకున్నాను, ఇక్కడితో అయిపోయింది జీవితం అంటే కాదు. ప్రతిరోజు మనం ఏం చేయాలంటే పాపక్షమాపణ దేవుని రక్తము చేత ప్రోక్షింపబడుతూనే ఉండాలి. ప్రతిరోజు సిలువ చెంతకు వస్తూనే ఉండాలి. సిలువ త్యాగం ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఆ సిలువ రక్తము మనం ప్రోక్షించుకుంటా ఉన్నప్పుడే దినదినము మనం ఏం చేయబడతా ఉంటాం? నూతన స్వభావం. ఆ నూతన స్వభావం ఏంటిది? దేవుని యొక్క పోలిక. దేవుని యొక్క పోలికలోనికి మనం దినదినం ఆ రీతిగా మార్చబడతా ఉంటాం. ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఒక బ్రదర్ కాల్ చేసి నన్ను అడిగారు, ఒక తమ్ముడు, అక్క రక్షింపబడితేనే తెలుస్తుందా మనకి ఇది తప్పు ఇది కరెక్ట్ అని అని అడిగాడు. ఇప్పుడు నేను ఒక మాట చెప్తాను మీకు. రక్షింపబడిన తర్వాత ఒకటి జరుగుతుందండి, ఒక క్రియ జరుగుతుంది. అది చెప్తాను ఇప్పుడు, అది ఏంటి అనేది మీరు జరిగిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు రక్షింపబడితేనే ఇది తప్పు ఇది రైట్ అని తెలుస్తుందా అని అంటే ఒక మాట చెప్తాను వినండి. చాలామంది త్రాగుడుకి అలవాటు పడిపోతారు, లేకపోతే లోకంలో దేవుని ఎరగని ప్రజలు కూడా ఇది త్రాగుడు, ఇది చేయకూడదు, ఇది తప్పు అని అందరికీ తెలుస్తుంది కదా. మరి వారు రక్షింపబడ్డారంటే రక్షింపబడలేదు, మరి వారికి తెలుస్తుంది కదా అది తప్పు అని. లేకపోతే కొన్ని కొన్ని పాపాలు అది తప్పు అని తెలుస్తుంది కదా, మరి అదేంటి? రక్షింపబడిన తరువాత మనం అనుకుంటాం పాపము అని అంటే త్రాగుడు, లేకపోతే వ్యభిచారము, లేకపోతే నరహత్య, దొంగతనము, అబద్ధము, ఇవన్నీ భూతద్దంలో పెట్టి చూస్తాం. మనం చాలా పవిత్రంగా మనం భావిస్తూ ఉంటాం. కానీ ఒక మాట చెప్తాను వినండి, రక్షింపబడిన తర్వాత దేవుని సిలువ చెంతకొచ్చి నేను పాపిని ప్రభువాని నువ్వు గ్రహించిన తర్వాత ఇప్పుడు నీ యాత్ర దేవునితో ప్రారంభించబడుతుంది కదా. ఇప్పుడు ఈ యాత్ర ఏంటిది? మనం పరలోకాన్ని, ఇందాకే చెప్పాను కదా, మనం ఎక్కడికి వెళ్తున్నాం? పరలోకానికి వెళ్తున్నాం. ఈ యాత్రలో మనం ఎవరి పోలికలోనికి మార్చబడుతున్నామంటే దినదినము దినదినము జరగాల్సిన క్రియ, ఒక రోజులో జరిగిపోయేది కాదు.
ప్రతినిత్యము మనం దేవునితో సహవాసంలోకి వస్తున్నప్పుడు, దేవునితో నడుస్తున్నప్పుడు జరిగే అద్భుతమైనది ఏంటో తెలుసా అండి? దేవుని సిలువ త్యాగాన్ని మనం మనం అన్వయించుకుంటూ దేవుని ప్రేమ వైపు చూస్తూ ఉంటే మనం మనలో ఉన్న పాపము, మనలో దేవునికి ఆయాసకరమైనది, మనలో దేవునికి ఇష్టం లేనిది మనం గ్రహించటం ప్రారంభిస్తాం. అంటే నాలో ఈ అబద్ధం అనే తప్పు లేదు కాబట్టి నేను మంచివాడిని అని మనం అనుకోలేం. లేకపోతే ఈ దొంగతనం అనే తప్పు నాలో లేదు కాబట్టి నేను బాగానే ఉన్నాను అనుకోలేం. ఎందుకంటే వాటికంటే ఘోరమైన పాపం ఏంటో తెలుసా? గర్వం. వాటికంటే ఘోరమైన పాపం ఏంటో తెలుసా? ప్రేమ లేకపోవడం. వాటికంటే ఘోరమైన పాపాలు ఉన్నాయి, మనం వీటినే చూస్తున్నాం కానీ ఇవి చూడట్లే. ఇప్పుడు రక్షింపబడితేనే మనకు తెలుస్తుందా ఇది తప్పు ఇది కరెక్ట్ అని అంటే? రక్షింపబడిన తర్వాత ఖచ్చితంగా తెలుస్తుంది ఏది కరెక్ట్ ఏది రాంగ్. ఎందుకని ప్రభుత్వ సహవాసంలోనికి ప్రతినిత్యం వస్తున్నప్పుడు ఖచ్చితంగా మనకు అర్థమవుతుంది ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే, రక్షింపబడకుండా చూసేదానికి రక్షణ పొందిన తర్వాత చూసే ఇది కరెక్టా ఇది రాంగ్ అని డిసైడ్ చేసేది ఎంత అద్భుతంగా మార్చబడుతుంది అని అంటే, అంటే చిన్న చిన్నవి కూడా మనకి మనకి అర్థమవుతుందండి. ఇది తప్పు, దేవునికి ఆయాసకరంగా ఉంది, ప్రేమ లేదు నాలో, ఇది తప్పు. లేకపోతే నాలో గర్వం ఉంది, ఇది తప్పు. మనం చాలాసార్లు వ్యర్థమైన వాటి యందు అతిశయిస్తూ ఉంటాం తెలుసా అండి. అదేం పెద్ద పాపంలాగా తీసుకోం. కానీ బైబిల్ ప్రకారంగా మనం అతిశయించాల్సింది ఒకే ఒక్క ఎందు, క్రీస్తును బట్టి మాత్రమే మనము అతిశయించాలి. కానీ దేవునిలోకి వచ్చినా కూడా వ్యర్థమైన వాటి యందు అతిశయిస్తూ ఉంటాం. ధనాన్ని బట్టి, కులాన్ని బట్టి, అందాన్ని బట్టి అతిశయిస్తూ ఉంటాం. మనం అనుకుంటాం వారిలో ఉన్న పాపం నాలో లేదు కదా, నేను బాగానే ఉన్నాను అని అనుకుంటాం. కానీ నిజంగా రక్షణ పొందితే, నిజంగా దేవునితో సహవాసంలోనికి రాగలిగితే, అంటే ఏవేమి తప్పులు మనలో ఉన్నాయో, దేవునికి ఆయాసకరంగా ఏవేవైతే మనలో ఉన్నాయో అవన్నీ కూడా మనం గ్రహించటం ప్రారంభిస్తూ ఉంటామండి. అందుకే దీన్నే ఏమంటామంటే ఆత్మానుసారమైన నవీన స్థితి, ఆత్మానుసారమైన నవీన స్థితి, అక్షరానుసారమైన ప్రాచీన స్థితి. ఒకప్పుడు మనం ఏం చేస్తూ ఉంటామంటే బోస్ట్ఫుల్ అనమాట, నేను ఇంత చేస్తూ అంటే నేను అంత కరెక్ట్గానే ఉన్నాను అనుకుంటాం. కానీ వినండి, ఈ మాట జాగ్రత్తగా వినండి, అంత కరెక్ట్గానే చేస్తున్నా వాళ్ళ నేను లేను కదా అనుకుంటాం ప్రాచీన స్వభావం అయితే. కానీ నవీన స్థితి మనం ధరించుకుంటే, దేవుని స్వరూపంలోనికి మనం మార్చబడతా ఉంటే ఆత్మానుసారంగా మనము మనలో ఉండే దేవునికి ఆయాసకరమైన ప్రతి చిన్నది మనకి కనబడుతుంది. మనలో ఉన్న ప్రతి లోపము మనం గ్రహించగలుగుతాం. అయితే ఇక్కడ జరిగే అద్భుతమైన ప్రక్రియ ఏంటో తెలుసా? ఇప్పుడు మనకి ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఏమంటున్నాడు? తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించుకుంటాడు. He is our saviour. ఆయన మన రక్షకుడు, ఆయనే మనల్ని విడిపించుకుంటాడు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, మనంతట మనకు జరిగేది కాదు ఇది. ఆయనే మనల్ని ఏం చేస్తాడంట? రక్షించుకుంటాడు. ఈ నవీన స్థితి మనలో రావాలి అని అంటే ఎవరి సహాయం అంట? ఆయనే. ఆ పాపము నియమముల నుండి, ఆ పాపము నుండి, ఆ మరణము నుండి ఆయనే మనల్ని రక్షించుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. ఇది ఎలా జరుగుతుంది? ఇప్పుడు మనం ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువుతో దేవునితో సహవాసంలోనికి వస్తూ ఉంటామో, ఒకప్పుడు ఏం జరిగిందండి? ఆ అక్షరానుసారమైన ప్రాచీన స్థితి పనిచేస్తూ ఉన్నప్పుడు పాపానికి దాసులు ఉన్నాం. ఏమైతే తెలుసా?
అపరాధ భావం. ఆదాము ఆ ప్రాచీన స్థితి, పాపపు పోలిక ఏదైతే ఉందో ఆదాములో ఉన్నప్పుడు ఆదాము ఏం చేస్తున్నాడండి? అపరాధ భావము. నేను తండ్రి యొద్దకు వెళ్తే ఆయన నన్ను ఒప్పుకోడు, నేను తండ్రి యొద్దకు వెళ్తే ఆయన నన్ను క్షమించడు అనేటువంటి అపరాధ భావము. కానీ ఎప్పుడైతే రక్షింపబడిన తరువాత యేసుక్రీస్తు ప్రభువాళ్ళకి వచ్చిన తర్వాత మనం ఏ స్థితిని ధరించుకుంటున్నాం? నూతన స్థితిని ధరించుకుంటున్నాం. ఈ నూతన స్థితిలో జరిగేది ఏంటో తెలుసా? మనం అపరాధ భావంలోనికి వెళ్ళిపోం, కానీ మనలో తెలుస్తున్న లోపాలని మనం క్రీస్తు సిలువ చెంతకు, అయ్యా నేను పాప. అందుకే మనం ఒకటి మాట చదివాం కదా, మొదటి యోహాను ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏం చదివామండి? ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక మన పాపం నుండి మనల్ని విడిపించి మనల్ని పవిత్రులుగా చేస్తాడు, మనల్ని క్షమిస్తాడంట. ఇప్పుడు ప్రాచీన స్వభావంలోనేమో అపరాధ భావం, ఇక నేను ఆయన దగ్గరికి వెళ్తే నన్ను క్షమించడు, చంపేస్తాడు. అదే నవీన స్థితిలో క్రీస్తులోనికి వచ్చిన ఈ నవీన ఆత్మానుసారమైన ఈ నవీన స్థితిలో ఏం జరుగుతుందో తెలుసా? నాలో ప్రభా ఈ పాపము ఉందయ్యా, నాలో ఈ లోపము ఉందయ్యా, నన్ను సరిచేయి, నాకు సహాయము చేయి, నన్ను మార్చు, నన్ను మలచు అని ప్రార్థి. ఎందుకు చెప్తున్నానంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడో వచనం చదివితే అక్కడ ఒక మాట రాయబడింది, సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును, ప్రత్యక్షపరచునది ఏదో అది వెలుగే కదా. సమస్తమును ఖండి ఏది చేస్తున్నాను, ఏది ప్రత్యక్షపరుస్తుంది అని అంటే వెలుగు. వెలుగు ఏం చేస్తుందంటే ప్రత్యక్షపరుస్తుంది. ఇప్పుడు ఏంటి ఆ వెలుగు? మనం కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది నూట ఐదులో చదివితే ఏమని రాయబడిందండి? నీ వాక్యము నా పాదములకు దీపమై ఉన్నది, నా త్రోవలకు వెలుగై ఉన్నది. అంటే ఎప్పుడైతే నువ్వు దేవుని సన్నిధికి వచ్చి దేవుని యేసుక్రీస్తు ప్రభువారిలోనికి వచ్చి ఆయన్ని అంగీకరిస్తావో, ఇప్పుడు నీలో జరిగే ఒక అద్భుతమైన క్రియ ఏంటంటే నువ్వు దేవుని వాక్యాన్ని చదువుతా ఉన్నావు, ఈ వెలుగులోనికి నువ్వు రాగలుగుతా ఉంటున్నప్పుడు, ఈ వెలుగులోనికి నువ్వు ఎప్పుడైతే వస్తున్నావో ఈ వెలుగు ఏం చేస్తూ ఉంటుందంటే, ఆ ముందు వచ్చిన చదివితే ఏమన్నా నిష్ఫలమైన అంధకార క్రియల్లో పాలువార ఉండక వాటిని ఖండించుడి, ఏలయనగా అట్టి క్రియలు చేయవారు రహస్యమందు జరిగించి పనులను గురించి మాట్లాడితేనే అవమానకరమై ఉన్నది. అంటే మన లోపల రహస్యంగా ఏవైతే ఉన్నాయో, మన లోపల అంధకార క్రియలు ఏవైతే ఉన్నాయో, దేవునికి ఇష్టం లేనివి ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్కడ బయలుపరచబడుతున్నాయో వెలుగులో, అంటే వాక్యం అనే వెలుగులో అవి ఎప్పుడైతే బయలుపరచబడతా ఉంటాయో అద్భుతమైన క్రియ ఏంటి అని అంటే ఇప్పుడు మనం ప్రార్థన చేయడం ప్రారంభిస్తాం. దేని సహాయం ద్వారా? పరిశుద్ధాత్మ యొక్క సహాయం ద్వారా. అందుకే రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదివితే అక్కడ ఏమని రాయబడింది అని అంటే మనం మన బలహీనతను చూచంట పరిశుద్ధాత్ముడు సహాయము చేస్తున్నాడు. ఎలా సహాయం చేస్తున్నాడు? ఉచ్చరింప సఖ్యము కానీ మూల్గులతో కూడిన ప్రార్థన విజ్ఞాపన చేయడానికి ఆయన సహాయము చేస్తున్నాడు. ఈరోజు రక్షింపబడిన నీకు ఒకటి జరుగుతుంది, ఒక క్రియ జరుగుతుంది. ఏంటంటే నీలో ఉన్న లోపాలు గ్రహిస్తావు, కానీ కృంగిపోవు, అంటే అపరాధ భావంలోనికి వెళ్ళిపోవు, కానీ ప్రార్థనలో వాటినన్నిటినీ జయిస్తావు. ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఏం చేస్తావు? నువ్వు దేవుని యొక్క పోలికలోనికి మార్చబడతా ఉంటావు. ఒక్కసారి మరలా స్టెప్స్ అన్నీ ఒక్కసారి నేను జ్ఞాపకం చేస్తాను వినండి. ఎప్పుడైతే ప్రాచీన స్వభావంలో ఏముందండి?
పాపానికి దాసులం అయిపోయాం, పాపానికి బానిసలం అయిపోయాం. అక్కడ ఏముంది? అపరాధ భావం ఉంది. ఆదామును గుర్తుపెట్టుకోండి, అపరాధ భావము ఉంది. కానీ ఇప్పుడు ఆ కోల్పోయిన దేవుని పోలికలోనికి, క్రీస్తు స్వరూపంలోనికి మరలా మనం మార్చి. అందుకే హాగర్తో ఏమంటున్నాడు దూత? వెళ్ళు, ఎక్కడికి వెళ్ళు? నీ యొక్క యజమానురాలు యొద్దకు తిరిగి వెళ్ళు. ఈరోజు మనం ఎక్కడికి రావాలి? మన యజమానుని యొద్దకు రావాలి. ఏ స్వరూపంలో నుంచి అయితే మనం కోల్పోయి ఆ పాపపు స్వభావంలోకి వెళ్ళిపోయామో అక్కడ నుంచి మనం ఎక్కడికి తిరిగి రావాలి? సిలువ చెంతకు, క్రీస్తు స్వరూపానికి మరలా మనము తిరిగి రావాలి. ఇది ఎలా జరుగుతుందో అంతా నేర్చుకున్నాం కదండి. ఇప్పుడు మనము క్రీస్తు స్వరూపంకి రావాలంటే స్టెప్ నెంబర్ వన్, మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిది ఏంటంటే మనం ఒప్పుకోవాలి, మన అతిక్రమాలు మనం దేవుని ఎదుట ఒప్పుకోవాలి. ఎలా ఒప్పుకోగలుగుతాం? వాక్యం. క్రీస్తు సిలువ చెంతకు మనం వచ్చినప్పుడు మనల్ని ఆయన నూతన సృష్టిగా చేశాడు. ఇప్పుడు మనం వాక్యం చదువుతున్నప్పుడు ఈ వాక్యపు వెలుగులో మనలో ఉన్న లోపాలను మనము గ్రహించగలుగుతాం. గ్రహించి మనం ఏం చేస్తాం? ఒప్పుకుంటున్నప్పుడు, ఆ ప్రార్థనలో ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో కూడిన ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనలో నిన్ను ఏం చేస్తారు? పరిశుద్ధాత్ముడు క్రీస్తు స్వరూపంలోనికి నిన్ను మార్చుకుంటాడు. హల్లెలూయా. ఇది జరగనంత వరకు ఈ ప్రక్రియ అంటే దేవుని సన్నిధిలో ఎన్నో సంవత్సరాలుగా మనం భక్తి చేస్తూ ఉంటాం, కానీ ఇంకా మన లోపాలు గ్రహించలేని స్థితిలో ఉన్నామంటే, ఇతరుల లోపాలని మనం ఎత్తి చూపిస్తూ ఉంటాం, కానీ మన స్థితిని మనం గ్రహించలేకుండా ఉంటున్నాము అని అంటే ఇంకా మనం అర్థం చేసుకోవాలి, సరిగ్గా మన సిలువ త్యాగాన్ని మనం అర్థం చేసుకోవట్లేదు. వాక్యపు వెలుగులోని మనం ఏం చేయట్లేదు, రావట్లేదు, విధేయతను మనము చూపట్లేదు. అందుకే హాగరుతో ఏమంటుంది దూత? నువ్వు వెళ్ళి, నువ్వు తిరిగి వెళ్ళి అక్కడ ఏం చేయాలి? అణిగి మణిగి ఉండు, సబ్మిట్ టు హర్. నువ్వు విధేయత చూపించి అక్కడ. ఎప్పుడైతే నువ్వు సిలువ చెంతకు నువ్వు వస్తావో అంటే అదేంటి అర్థం ఏంటి? నువ్వు దేవుని స్వరూపం నుంచి అయితే పడిపోయావు, మరలా దానికి నువ్వు తిరిగి రాగలుగుతున్నావు. ఇప్పుడు ఈ క్రమంలో వాక్యము, పరిశుద్ధాత్మ దేవుడు, సిలువ త్యాగము ఇవన్నీ కూడా బలంగా పనిచేస్తూ ఉంటాయి. అందుకే ప్రార్థిస్తూ ఉన్నప్పుడు మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటి అని అంటే, కేవలం అవసరతలు చెప్పుకోవడానికే ప్రార్థనా జీవితమా? చాలామంది ప్రార్థిస్తారు, కన్నీటితోనే ప్రార్థిస్తారు. ఒక మాట చెప్పనా అండి, మనకి వేదనలు, బాధలు, కష్టాలు ఉన్నప్పుడు కన్నీరు, విపరీతమైన కన్నీరు వస్తుంది, బాధ వస్తుంది. అది మనుషులు ఎద్దుకు వెళ్ళి నువ్వు చెప్పుకోవద్దు, ప్రార్థనలో దేవుని యొద్దకు వచ్చి దేవునితో చెప్పుకో, మంచిది. కానీ లోకానుసారంగా వస్తున్న అవసరతల కొరకు మాత్రమే నువ్వు కన్నీరు కారుస్తూ ఉంటే ఆత్మ ఫలవంతంగా ఉండదు. కానీ అక్కరలు తీర్చబడడానికి, అవసరతలు తీర్చబడడానికి ప్రార్థించొద్దు అని నేను చెప్పట్లేదు, ప్రార్థించండి. కానీ అంతకంటే అమూల్యమైన ప్రార్థనలు ఉన్నాయి, అంతకంటే శక్తివంతమైన ప్రార్థనలు ఉన్నాయి, అది మనం తెలుసుకోవాలి. ఆత్మీయ పరిపక్వతలోనికి రావడానికి అమూల్యమైన ప్రార్థనలు ఉన్నాయి, అవి మనము తెలుసుకోవాలి. అందుకే కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగు పన్నెండులో చదివితే ఎపఫ్రా అంట ఏం చేస్తున్నాడు తెలుసా అండి? ప్రార్థనలో పోరాడుతున్నాడంట. దేని కొరకు పోరాడుతున్నాడు చూడండి. మీలో ఒకడును క్రీస్తు యేసు దాసునని ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గురించి సంపూర్ణ ఆత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు. అంటే మీరు దేవుని యొక్క చిత్తములో నిలకడగా ఉండాలి, తప్పిపోకూడదు, తొలగిపోకూడదు. ఈ యొక్క యాత్రలో దేవుని చిత్తములో మీరు నిలకడగా ఉండాలి అని చెప్పి, దేవుని చిత్తం గురించిన నిశ్చయత మీకు కలగాలి అని చెప్పి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారు నిలకడగా ఉండాలని ఇతడు ఎల్లప్పుడూ ఏం చేస్తున్నాడంటే పోరాటం చేస్తున్నాడంటే. ఎంత అమూల్యమైన ప్రార్థన కదా.
ఇప్పుడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి పదిహేడు నుంచి పంతొమ్మిదిలో చదివితే అక్కడ పౌలు భక్తుడు ప్రార్థిస్తాడు. ఏమన్నా తెలుసా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తను తెలుసుకున్నట్టు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనస్సు అనుగ్రహించినట్లు నేను ఆ ప్రార్థనలను మిమ్మల్ని గురించి విజ్ఞాపనము చేస్తున్నాను. ఏడ్చి ప్రార్థిస్తున్నాడు అంటే ఏడ్చి ప్రార్థిస్తుంది ఎందుకో తెలుసా? మీరు దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని గురించిన జ్ఞానము, దేవుని గురించిన ప్రత్యక్షత, ఆయన ఎంత శక్తివంతుడు, ఆయన ప్రేమ ఎంత గొప్పదో, ఆయన శిలువ త్యాగం ఎంత గొప్పదో మీరు తెలుసుకోవాలని చెప్పంట ఆయన ఏం చేస్తున్నాడు? ప్రతి నిత్యము కూడా విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజు నుంచి మీరు పరిశుద్ధాత్ముని మీద ఆధారపడగలిగితే ఆ పరిశుద్ధాత్ముడు క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడగలిగే ప్రార్థనలు మీ చేత చేయిస్తాడు. హల్లెలూయా. అంటే వాక్యపు వెలుగులోనికి వస్తున్నప్పుడు మనకు అర్థమవుతుంది మనం ఏంటి అనేది, మనలో ఉన్న లోపాలు ఏంటి అని. అందుకే ఆయన వాక్యం ఏమైందంటే మనకి దీపం, మన పాదములకు దీపం, మన త్రోవలకు వెలుగైనది. ఏ త్రోవ నడుస్తున్నాం ఇప్పుడు మనం వెలుగులో ఆ దీపం పట్టుకుని నడుస్తున్నప్పుడు అక్కడ ఏముందో మనకు అర్థమవుతుంది. అలాగే వాక్యపు వెలుగులోకి వచ్చినప్పుడు మనలో ఏముందో మనకి అర్థమవుతుంది. దాన్ని మనం ఏం చేయగలుగుతామంటే ఆత్మ నియమము ద్వారా, ఆత్మ నియమము ద్వారా పాప మరణముల నియమమును ఏదైతే అంటే క్రీస్తు పోలికలో మార్చబడకుండా ఏదైతే ఆ పాప నియమం ఏదైతే ఉందో ఈ ఆత్మ నియమము ద్వారా మనం ఏం చేయగలుగుతామంటండి, దాని నుంచి విడుదల పొందుకోగలుగుతాం. ఆ బానిసత్వం నుంచి విడుదల. పాపమునకు మన మీద ఇటు అధికారము లేదు. ఎవరి మీద అధికారం లేదు? క్రీస్తులో ఉన్న వారికి. క్రీస్తులో ఉంటే పాపానికి మన మీద అధికారము లేదు, మరణానికి అధికారం లేదు. అప్పుడు ఏ శిక్షా విధి అతనికి లేదు అంటుంది వాక్యం.